ఒక్క క్షణము కూడా అలయక విసుగక సంతోష.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం కష్టాలలో కూడా సంతోషంగా ఉండగలమా? కీర్తన 103 1-2 వచనాలు చూసినట్లయితే, నా ఆత్మమా ప్రభును స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామము ఘనపరచుము, అతడు చేసిన ఉపకారములు వేనిని మరువకుము. ఈ విషయాన్ని మనం గమనించాలి. మన కష్టాలు ఎదురైనప్పుడు దేవుడు మన జీవితంలో చేసిన మేలులన్నీ గుర్తించుకోవాలి. దేవుడు మనల్ని ఆనందంగా నడిపించిన రోజులు గుర్తించుకోవాలి. అదే మనం నేర్చుకోవాలి. అందుకే మనం చూసినట్లయితే పౌలు గారు తెస్సలోనికా ప్రజలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 2వ వచనంలో అక్కడ చెప్తున్నాడు, మాకు కష్టాలు ఎదురైనప్పుడు మేము సువార్తను ప్రకటించాము, కానీ ధైర్యాన్ని కోల్పోలేదు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరి జీవితాల్లో కష్టాలు సహజం, సమస్యలు సహజం, రోగాలు సహజం. అయినప్పటికీ కూడా దేవుని యొక్క బిడ్డగా కష్టాలలో సంతోషంగా ఉండగలగడం ఎలా అంటే, గతమున దేవుడు నీకు చేసిన మేలులు ఒక్కొక్కటి ధ్యానించుకోవాలి. ఎంత గొప్పగా నిన్ను ఆశీర్వదించాడు, ఎంత గొప్పగా నిన్ను దీవించాడు, ఎంత ఉన్నతంగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, ఆ విషయాలన్నీ జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకున్నప్పుడు మనకు ధైర్యం కలుగుతుంది. ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలుగా ధైర్యం కలుగుతుంది. ధైర్యము ద్వారా కష్టాలలో కూడా మనం దేవుని మీద నమ్మకం ఉంచగలం. లేకపోతే డీలా పడిపోతుంటాం, నాకే ఇన్ని కష్టాలా, నాకే ఇన్ని శోధనలా. అందుకే 132వ కీర్తనలో 2వ భాగంలో చెప్తున్నాడు, అతడు చేసిన ఉపకారములు వేనిని మరువకుము. చాలామంది దేవుడు చేసిన మేలులన్నీ మర్చిపోతుంటారు, ఉపకారాలన్నీ మర్చిపోతుంటారు, ఆ కష్టాన్ని పట్టుకుని వేలాడుతుంటారు. కానీ దేవుని బిడ్డలుగా ఇది మనకు తగదు. ఇక కష్టాలలో కూడా మనం ధైర్యంగా ఉండగలగడం నేర్చుకోవాలి. ఎందుకనగా పౌలు గారు హెబ్రీయులకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 12వ వచనంలో దేవుని యొక్క వాక్యం నిన్ను బలపరుస్తుంది, నిన్ను ఓదారుస్తుంది. కాబట్టి దేవుని వాక్కు సజీవమైనది, చైతన్యవంతమైనది. మనకు సమస్యలు ఎదురైనా, కష్టాలు ఎదురైనా మనం ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తుండాలి. ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తుంటామో మనం దేవుని వాక్యం చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతుంటాడు.
ఎవరెవరైతే దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించగలుగుతుంటారో వాళ్ళలో దేవుడు తన ఆత్మతో నింపుతుంటాడు, తన శక్తితో బలపరుస్తుంటాడు. ఆ కష్టాలను శోధనలను జయించగలిగే శక్తినిస్తాడు. అదే మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యముతో మనం నింపబడాలి. ఇక మూడవది ప్రభు ఇచ్చిన వాగ్దానం చూసినట్లయితే యోహాను శుభవార్త 14వ అధ్యాయంలో, నేను మీకు ఒక ఆదరణకర్తని ఇస్తున్నాను, ఆయన ఓదార్చువాడు. మనం సమస్యలలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయపడతాడు. అందుకే మనం ప్రార్థించాలి. ఎవరెవరైతే ప్రార్థించగలుగుతుంటారో వాళ్ళు దేవుని యొక్క ఆత్మతో నింపబడగలుగుతుంటారు. ప్రియులారా, యోబుకి ఎన్ని కష్టాలు ఎదురైనా కదలలేదు, బెదరలేదు, నిరాశ పడలేదు. దేవుడు యోబు అందుకే అంటాడు తన భార్యతో, ఇన్ని కష్టాలు ఎదురైనా ఇంకా నీవు దేవుడు దేవుడు అంటావు, నీ దేవుణ్ణి శపించు అంటే ఆయన ఒకే ఒక మాట చెప్తాడు. ఏంటి? సుఖాలు దేవుడు ఇచ్చినప్పుడు తీసుకున్నావు, కష్టాలు దేవుడు అనుమతించినప్పుడు మనం అనుభవించవలదా అంటాడు. కాబట్టి ఎప్పుడైతే నీవు కష్టాలలో ఉన్నావో దేవుని ఆత్మతో నింపబడాలి. అంటే నీ ప్రార్థనా జీవితం దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. అందుకే పునీత యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయం 13వ వచనంలో, మీలో ఎవరైనా కష్టంలో ఉన్నట్లయితే అతడు ప్రార్థించవలెను, మీలో ఎవరైనా సౌఖ్యముగా ఉన్నట్లయితే స్తుతించవలెను అంటున్నాడు. కాబట్టి కష్టాలలో మనం ప్రార్థించి వాటి నుండి బయటపడాలి. అప్పుడు మనం సంతోషంగా ఉండగలం. నాలుగవది మనం చూసినట్లయితే ప్రార్థన ద్వారా భవిష్యత్తుని మనం చూడగలం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు దేవుడు మనకు బయలుపరుస్తుంటాడు. కాబట్టి ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూ కష్టాలను అధిగమించగలుగుతూ దేవుని యొక్క కృపానుగ్రహాలలో పొందుకోవాలి. అదే అబ్రహాము కానీ, మోషే కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు సహజం. అయినప్పటికీ వాళ్ళు సంతోషంగా ఉండగలిగారు. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుందాం, దేవుని యొక్క కృపను పొందుకుందాం, ధైర్యంగా మనం సంతోషంగా జీవించడానికి సిద్ధపడదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.